హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే మినపప్పు అస్సలు లేకుండా పెసలు ఇంకా ఉలవలతో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ దోశలకు కాంబినేషన్గా సింపుల్ చట్నీ కూడా ఒకటి చూపిస్తానండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఉదయాన్నే హై ప్రోటీన్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలంటే ఇలా దోశ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా బ్రేక్ఫాస్ట్లోకి హై ప్రోటీన్ ఇంకా టేస్టీగా ఉండే దోశను ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక హాఫ్ కప్పు ఉలవలు, ఒక హాఫ్ కప్పు పెసలు తీసుకొని రెండింటిని బాగా కడిగేసి ఒక 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా నానబెట్టుకున్నామంటే పెసలు ఉలవలు అయితే బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఇంకా నానబెట్టుకున్న పెసలు ఉలవలు వీటన్నింటినీ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీని ఒక 2-3 రౌండ్లు బాగా తిప్పుకోండి. పిండి అయితే కొద్దిగా గట్టిగా అవుతుందండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే కొద్దిగా పిండి అంటుకుపోయి ఉంటుంది కదండి, దాంట్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఆ నీళ్ళను కూడా గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసి పిండిని అయితే పులవనివ్వాలన్నమాట. ఇక్కడ నేనైతే రాత్రి మొత్తం పెట్టేసి పులవనిచ్చానండి. ఇలా కాకుండా దోశని ఇన్స్టాంట్గా చేసుకోవాలనుకునే వాళ్ళు నైట్ పెసలు ఇంకా ఉలవలు నానబెట్టేసి ఉదయాన్నే పట్టేసి ఒక గంట పులవనివ్వండి, సరిపోతుంది. ఇక్కడ నేనైతే నైట్ మొత్తం పిండిని అయితే పులవనిచ్చానండి. పిండిని ఇలా నైట్ మొత్తం పులవనిచ్చామంటే ఒక్కరోజు స్టోర్ చేసుకోవడానికి ఉంటుందండి. అదే ఒక గంట పాటు పులవనిచ్చామంటే ఒక 2 రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చట్నీ చేసుకోవడం కోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ పచ్చిమిరపకాయలను అయితే ఫ్రై అవ్వనివ్వండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకొని పల్లీలు కూడా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి.
మనం ఎప్పుడైనా చట్నీకి పల్లీల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అయితే వేసుకోవాలండి. పుట్నాల పప్పును కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ చట్నీకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు కలిపేసుకొని తర్వాత అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వీటన్నింటినీ బాగా చల్లారనివ్వండి. అన్నీ చల్లారిన తర్వాత ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. వీటితో పాటు మిక్సీ జార్లోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా చట్నీకి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకొని మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకోగానే ఇలా కచ్చాబిచ్చాగా నలిగిపోతాయండి. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని మెత్తని చట్నీలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చట్నీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అలాగే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు కూడా వేసేసుకొని చట్నీలో వేసేసి బాగా కలిపేసుకోండి. ఇంకా ఈ టైంలోనే చట్నీలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకోవడం కోసం మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచుకొని వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు మొత్తం హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తాలింపు మొత్తాన్ని చట్నీలో అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు మొత్తం చట్నీలో కలిసిపోయేలాగా గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం పులిసిన పిండిలో అయితే కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇక్కడ నేను పిండిని నైట్ మొత్తం పులవనిచ్చాను కాబట్టి పిండి అయితే ఇలా పొంగిందండి. మీకు ఇలా వద్దనుకుంటే ఒక గంట అయినా పులవనిచ్చుకోవచ్చండి. పిండి మొత్తం బాగా పులిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్టు, అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని మనం నార్మల్గా దోశ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలండి. పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనాన్ని అయితే హీట్ అవ్వనివ్వండి.
పెనం హీట్ అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్క కానీ లేదంటే ఆలు ముక్క కానీ తీసుకొని పెనం పైన రుద్దేసి దానిపైన దోశ పిండిని వేసేసుకొని దోశలాగా వేసుకోవడమేనండి. దోశ వేసిన తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలన్నమాట. అలాగే పైనుంచి కొద్దిగా ఆయిల్ కూడా వేసి దోశనైతే మీడియం ఫ్లేమ్లో కాలనివ్వండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత అయితే కొద్దిసేపటికి దోశ కలర్ చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకవైపు నుంచి రెండవ వైపుకైతే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకునేటప్పుడు అయితే కొద్దిగా నెమ్మదిగా టర్న్ చేసుకోండి. దోశని రెండవ వైపుకు తిప్పుకున్న తర్వాత రెండవ వైపు కూడా కొద్దిసేపు అయితే కాలనివ్వండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నారంటే ఉలవలు ఇంకా పెసలతో కలిపిన దోశ అయితే రెడీ అయిపోతుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. పొద్దున్నే నార్మల్ దోశలకు బదులుగా ఇలాంటి దోశలు ఒక రెండు తిన్నామంటే కడుపు నిండిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. దోశలు కానీ చట్నీ కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.